మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. ధనపరంగా కొంత ఆదాయం పెరిగినా దానికి సంబంధించినటువంటి ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉన్నది. బంధుమిత్రుల వలన కొంచెం మాట పట్టింపు రావచ్చు. మీరు జాగ్రత్తగా మాట్లాడండి. మీకు కావలసినటువంటి పనులు ఈరోజు నెమ్మదిగా అవుతాయి. శుభవార్త కూడా మీరు వినే అవకాశం ఉన్నది. వ్యాపారపరంగా కొంత ముందుకు వెళ్తారు. మకర రాశి వారు ఈరోజు దుర్గాదేవికి పసుపు కుంకుమ సమర్పించి దుర్గాయై నమః అని చెప్పి నమస్కారం చేసుకొని మీ పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి అనుకూలంగా ఉంది. నూతన అవకాశాలు వస్తాయి. మీరు ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అవి మీకు లాభాన్ని తెచ్చిపెడతాయి. మీ యొక్క ఉద్యోగ ప్రయత్నాలకు సంబంధించి ఈరోజు కొంత శుభవార్తను కూడా వింటారు. ధనపరంగా కలిసి వస్తుంది. మిత్రుల సహకారాలు ఉంటాయి. కుటుంబ సభ్యుల యొక్క సహకారం ఉంటుంది. కుంభరాశి వారు ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క చాలీసా చదువుకొని స్వామికి నమస్కరించి ఏదైనా వడ పప్పు లేదా మినప గారెలు నివేదనగా ఇవ్వండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. మీ పనుల్లోపట శ్రమ ఎక్కువ ఉంటుంది. ఫలితం వస్తుంది. కొంచెం కొన్ని కొన్ని సందర్భాల్లోపట బంధువుల ద్వారా లేదా మిత్రుల ద్వారా మనసు చికాకు పడవచ్చును. ప్రశాంతంగా ఉండండి. నూతన ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. మీకు ఈరోజు వ్యయం కూడా పెరిగే అవకాశం ఉన్నది. శుభ కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ముందుకొస్తాయి. మీకు ఈరోజు కొంత మేలు జరిగే అవకాశం ఉంది. మీనరాశివారు ఈరోజు ఆంజనేయ స్వామికి సింధూరాన్ని సమర్పించడం వలన మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.